తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
ఈరోజు సింహం ఎక్కడ కూర్చుంటే అదే సింహాసనం అవుతుంది. పదవి ఉన్నా పదవి లేకపోయినా ప్రజల మధ్యలో నాయకుడు రాజగోపాల్ రెడ్డి గారే. ఇది గుర్తుపెట్టుకోండి. తప్పకుండా మీరందరూ కూడా పట్టం కడతారని చెప్పి ఈ సందర్భంగా ఆశిస్తూ, మరి కొట్లాడేటువంటి కొదమ సింహానికి అండగా ఉండండి. త్యాగం చేసినటువంటి రాజగోపాల్ రెడ్డి గారికి తిలకం దిద్ది అసెంబ్లీ పంపించండి. ఇక్కడ అనేక అభివృద్ధి పనులకు వారు శ్రీకారం చుట్టబోతున్నారు. ఇక్కడ నుండి అనేక గ్రామాలకు రోడ్లు వేయాలని వాళ్ళు ఆలోచించిండ్రు. ఇక్కడ నుండి మరి ఆ గూడానికి పోయేటువంటి రోడ్డు కానీ, లేదా పోచంపల్లి పోయేటువంటి రోడ్డు కానీ అనేక రోడ్లు చేయాలని ఆలోచించారు. కానీ వారు చేయలేకపోయిండ్రు. మరి కేసీఆర్ అహంకారం వల్ల అది కాలేకపోయింది. కాబట్టి వారు రాజీనామా చేసి మీ మధ్యలోకి వచ్చింది. కాబట్టి తప్పకుండా ఇక్కడ ఆ భగత్ ఎన్ని కుట్రలు చేసినా కుతంత్రాలు చేసినా రాజగోపాల్ రెడ్డి గారిని ఆశీర్వదించి అసెంబ్లీకి పంపించాల్సిందిగా కోరుతూ, భారత్ మాతాకి, భారత్ మాతాకి. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు కమలం పువ్వు గుర్తుకే. కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి గారు.
తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.